మా ఆత్మకూరులో అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన పవిత్రమైన అక్షంతలను గిరిజన సంఘం ఏను మీద అందరికీ చేర్చారు. వారు శ్రీరాముల మందిరంకి వెళ్ళి ఈ అక్షంతలను ఆయన పాదాల వద్దకు వచ్చి పూజ చేసి వేద మంత్రాలతోటి వేద వాయిద్యాలతోటి వాటిని తల మీద పెట్టుకుని ప్రతి ఒక్క గడపకు అవి చేర్చారు. ప్రతి ఒక్కరు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆనంద తాండవంతో వెలిగిపోయిన అక్షంతలను, ఈ అక్షంతలు వాళ్ళ మంది గుడిలోని పటాల వద్ద పెట్టి ఇరవై రెండవ తేదీ జరగబోవు రామ మందిరం ప్రతిష్ఠ రోజు చల్లుకోవాలని, ఆ రోజు ఐదు దీపాలు వెలిగించాలని, ప్రతి ఒక్కరు ఇల్లు వాకిలు కడుక్కొని ఈ మామిడి మందిరాలను తట్టుకొని ఒక పండగలాగా చేసుకోవాలని యానాదిరెడ్డి సారు గారు వీళ్ళందరికీ సూచించారు. ఈ కార్యక్రమంలో యానాదిరెడ్డి సారు గారు, పంట వీధి గ్రామ పెద్దలు, ఆంజనేయ స్వామి భక్తులు, రాములవారి భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమం జరుగుని ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరిపించారు. ప్రతి ఒక్కరూ కూడా రాముల వారి యొక్క విశిష్టతను, రాముల వారి కథను, పాటలను వీళ్ళందరికీ చెప్పారు. వీళ్ళందరూ ఆనంద కేరీలతో మునిగిపోయారు. వేద వాయిద్యాలతోటి, ఈ మంగళ వాయిద్యాలతోటి, తర్వాత పండగ భజనలతోటి వీళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు. ఆ రోజంతా కూడా వాళ్ళు ఒక పెద్ద పండగ చేసుకున్నారు. దీన్నే ఇంత పెద్ద పండగ చేసుకుంటే ప్రతిష్ట రోజు వీళ్ళు ఎంత పెద్ద పండగ చేయాలి. ఇంకా ఊరు వాడ లోకం మొత్తం కూడా ఇరవై రెండో జరగబోవు రాముల వారి ప్రతిష్ట కోసం ఎదురు చూస్తున్నారు. అందరూ కూడా రామమయం కావాలి, మళ్ళీ రామరాజ్యం రావాలి, ఆ రాముడి యొక్క కరుణాకటాక్షాలు అందరిపై ఉండాలి, ఏ ధర్మం నాలుగు పాదాల మీద నడవాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు. ఆహా, ఆ రామచంద్ర ప్రభు రామయ్యా, ఓ రామయ్యా, నీ కరుణా కటాక్షాలు చూపవయ్యా, నువ్వే దిక్కు తండ్రి, నువ్వే దిక్కు మాకు అంటూ పాటలు పాడుకుంటూ ఆ రాముడి యొక్క బా పాటలను వీళ్ళు పండగ రూపంలో, పండగ భజన రూపంలో చూపించారండి. ఎంత గొప్పగా చూపించారంటే అంత గొప్పగా చూపించారు. అందరూ కూడా ఈ విధంగా పద్ధతిగా నిలబడుకొని రాముల వారి యొక్క సూచనలను ఎలా పాటించాలి, ఎలా సేవ చేసుకోవాలి, రాముల వారికి ఎలా కొలవాలి అనేది వీళ్ళందరూ చిన్న చిన్న కార్డులు ఇచ్చారు. వీళ్ళందరికీ కూడా ఆ రాముడి యొక్క భక్త బృందం చూస్తున్నారు కదా, వీళ్ళు ఎంత గొప్పగా ఈ కార్యక్రమాలను చేస్తారు. రామచంద్ర ప్రభుకి జై, శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతమ్మ తల్లికి జై, ఈ ఆంజనేయ స్వామికి జై, లక్ష్మణ జామకి జై. పట్టాభిరామచంద్ర కదలి రావయ్యను, ఊరు ఊడా తిరగాలి తండ్రి, ప్రతి ఒక్కరూ కొలవాలి నిన్ను. త్రేతాయుగమే ఈ కలియుగములో ఉండాలి తండ్రి, ఈ కలియుగములో ధర్మమే నశించిపోయింది అయ్యా అంటూ పాటలు పాడుకుంటున్నారు. ఆహా, వీళ్ళందరికీ కూడా ఆ రామచంద్ర ప్రభు యొక్క కరుణాకటాక్షాలు వీళ్ళపై ఉండాలి. వీళ్ళ భక్తిని చూస్తుంటే ముగ్ధున్నైపోయాను నేనైతే. అట్లానే వాళ్ళు చేసే విన్యాసాలను, వాళ్ళు చూసే భక్తి పాటలను పరవశించిపోతున్నాను. అక్కడుండే వాళ్ళందరూ కూడా ఆ పండరి భజనలు, కేరింతలు, వీళ్ళందరూ కూడా చిన్నపిల్లవాళ్ళు అయిపోయారు. అసలుకి పండరి భజన వేస్తుంటే ఆ రామచంద్ర ప్రభువే ఇక్కడికి వచ్చి కూర్చున్నాడా అనే విధంగా మా మనసులకు తోచిందంట. ఆ పండరి భజన కార్యక్రమాన్ని కూడా మీరు చూడండి, ఎంత బాగా వేస్తున్నారు. చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే ఎన్ఆర్రెడ్డి సార్ గారు అయితే చిన్నపిల్ల వాళ్ళు అయిపోయి ఆయన కూడా ఆ పాటలు పాడుకుంటూ ఆ డా పండరి భజన వేసుకుంటూ ఉండిపోయాడు. అక్కడ చూస్తే సుధా కుటుంబ సుధాకర్ రెడ్డి అన్న కానీ, భాస్కర్ రెడ్డి అన్న కానీ, అక్కడ రామభక్త బృందం కానీ అందరూ వీళ్ళతో కలిసిపోయి వీళ్ళు కూడా ఆ వీళ్ళతో పండరి భజన వేసుకుంటూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. రామచంద్ర నాయన రామచంద్ర నాయన నీ కరుణా కటాక్షాలు మాపై ఉండాలయ్యా. అంతేకాదు, ఒక చిన్న సూచన అండి నాది. అన్నదానం ఎక్కడ జరిగితే అక్కడ భగవంతుడు తిష్ట వేసి కూర్చుంటారు కదా. మన అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ అయిన తర్వాత అక్కడ పైవాళ్ళు నిరంతరం అన్నదాన కార్యక్రమాన్ని అక్కడ జరిపితే సాక్షాత్తు అక్కడ రాములవారికి కూర్చుంటారు కదా. అన్నదానం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటారు. ఈ కలియుగంలో అన్నదానం ముఖ్యం కాబట్టి అక్కడ వచ్చే యాత్రికులందరికీ కూడా ఉచితంగా అన్నదానం జరగాలి. అందరిలో కూడా ఆనందం వెలువేయాలి. ఆ రాముల వారి కీర్తిని ఇంకా బాగా చెప్పుకోవాలి. గుడి కట్టడం, ప్రతిష్ఠ జరగటం ఒక వ్యక్తి అయితే అన్నదాన మహాయజ్ఞం జరగటం ఇంకా ఒక మహాయజ్ఞం. ఈ కలియుగంలో అన్నదానాన్ని మించిన దానం ఇంకొకటి దానం లేదని పైవాళ్ళు చెప్తూ ఉంటారు. అన్నదానం కార్యక్రమం జరగాలి. ఆ అన్నదాన కార్యక్రమాన్ని పైవాళ్ళు ఎవరు గుండా చేయించుకుంటారు వాళ్ళు ఎంతో అదృష్టవంతులు, ఎంతో మహాభాగ్యులు. వాళ్ళు కలకాలం చల్లగా ఉండాలి. అన్నదానం కార్యక్రమం జరిగే విధంగా రామచంద్ర నాయన, రామచంద్ర ప్రభు నువ్వే చూసుకోవాలి తండ్రి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నాను కదా, వాళ్ళ ఆనందానికి ఇంకా అవసరం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మన Suri's Vlog Adventure తరఫున లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ కరుణాకటాక్షాలు మా యూట్యూబ్ ఛానల్ మీద కూడా ఎల్లవెల్లలా ఉండాలి. ఆ రామచంద్ర నాయన కరుణాకటాక్షాలు, రామచంద్ర ప్రభు యొక్క కరుణాకటాక్షాలు మాకై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు వీడియోగా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఓకే, బాయ్ అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. నాకైతే అన్ని విషయాలు చెప్తున్నాను కానీ పోవాలనిపించడం లేదు అసలుకి. ఆ నాట్యం చూస్తుంటే ఆ పండ్ర భజనలో నేను లీనమైపోతున్నాను. వాళ్ళు వేస్తున్నది ఎట్లా తీస్తూ ఉండిపోయాను నేను. చూడండి ఎంత తాండవం ఆడుతున్నారో వీళ్ళు. ఆహా ఆహా, ఆ తాండవానికి ముగ్ధున్నైపోయాను నేను. వాళ్ళ ఆనందాలకు అవధులే లేవు అసలు ఈ కార్యక్రమంలో. అంత బాగా జరిగిపోతుంది, అంత వైభవంగా ఉంది. ఈరోజు అంతా కూడా ఇక్కడే వీళ్ళు కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరిపించారు. ఈ పెద్దలందరికీ కూడా ఈ మహాయజ్ఞాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మన Suri's Vlog Adventure తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ రామచంద్ర నాయన, ఆ రామచంద్ర ప్రభు యొక్క కరుణాకటాక్షాలు వీళ్ళకి ఎల్లవేళలా ఉండాలి. ఎప్పుడూ కూడా ఇలాగే ఆనందంతో ఉండాలి. వీరి ఆరు ఆరోగ్యాలు అట్రేశ్వర్ల తులుతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.